Sir, ఇలా sir.
J. Sandeep, C S I T. Rupesh Vardhan from C S I T. Manoj Kumar, Y twenty-one C S C. Devender Reddy from C S C. Ramji from Satyasai Teja, Y twenty-one C S C. Y twenty-one C S C. Prasanna, Y twenty-one C S C. Please make it fast. Y twenty-one C S C.
Namaskar. Fintech is going to be the mantra for the future, and rightly this institute is going in that way along with this synergy of Fintech Council of India. So India as a nation is going to get the better students uh, with the better career in the fintech industry. So I wish all good luck for this institute as well as K L University and students also. Wonderful campus, greeneries, and divine divine ambience existing in this uh, K L University campus.
So, so innovative innovation uh, hub and uh, this um, startup hub, startup hub is uh, fantastic, wonderful of, and it is uh, marvel, marvelous, first of its kind. So I appreciate all the effort taken by this leadership under Honorable Vice Chancellor and his team. Thank you.
ఈరోజు కేఎల్ యూనివర్సిటీలో ఫిన్టెక్ ల్యాబ్ని ఎస్టాబ్లిష్ చేయడం, స్టార్టప్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయడం, అంతేకాకుండా మేము ఒక ఫిన్టెక్ ఫిన్టెక్ కోహర్ట్ని ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి ఎస్టాబ్లిష్ చేసి, ఇండియాలో ఫిన్టెక్ కౌన్సిల్ తోటి సర్టిఫై చేయించి, ఇవాళ almost five hundred students fintech council తోటి వాళ్ళు సర్టిఫికేషన్ పొంది, వాళ్ళు బ్యాడ్జెస్ పొంది, వాళ్ళకి ఇంటర్న్షిప్ కూడా రావడం జరిగింది. ఇవాళ వరల్డ్ అంతా కూడా ఫిన్టెక్ ఓరియంటేషన్లో యూపీఐ మోడల్ సక్సెస్ అవడంతో అందరూ కూడా మన ఇండియాని చూడడం జరిగింది ఈ ఫిన్టెక్ యాక్టివిటీస్ అన్నిటిలోనూ. సో ప్రొఫెషనల్స్ అనేది షార్టేజ్ ఉంది, ఫిన్టెక్ ప్రొఫెషనల్స్. ఆ విధంగా రిక్వైర్మెంట్ ఉందని మనం తెలుసుకుని, ఫిన్టెక్ని కోహర్ట్ని యాక్టివేట్ చేసి, టూ ఇయర్స్ నుంచి కష్టపడి స్టూడెంట్స్ అందరినీ ట్రైన్ చేసి, ఆ ఆథరైజ్ సర్టిఫికేషన్ అయిన ఫిన్టెక్ కౌన్సిల్ తోటి ఆథరైజ్ సర్టిఫికేషన్ చేయడం జరిగింది. దీనికి మా కోఆర్డినేటర్ రవీంద్ర గారు ఎంతో సహకరించడం, అలాగే ఇవాళ ఆ, శ్రీనివాస్ గారు వచ్చి దానికి ఇవాళ ముందుకు తీసుకురావడం, ఈ కౌన్సిల్ నుంచి వాళ్ళు రిప్రజెంట్ చేస్తూ ఇవాళ ఈ ల్యాబ్ని ఆపరేట్ చేయడం జరిగింది. సో దీనివల్ల స్టూడెంట్స్కి బెస్ట్ కెరియర్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. వరల్డ్లో ప్రతి ప్రోడక్ట్కి, ఏ ఏ మార్కెట్ ప్రోడక్ట్ అయినా, ఏ సేల్స్ ప్రోడక్ట్ అయినా, ప్రతి దానికి, ప్రతి యాక్టివిటీకి గవర్నమెంట్ నుంచి అవనండి, అనాట్ల నుంచి అవనండి, ఆర్బీఐ నుంచి అవనండి, ప్రతి యాక్టివిటీ అన్నట్లు కూడా ఫిన్టెక్ కౌన్సిల్ సర్టిఫై అయిన ప్రొఫెషనల్సే కావాలి. సో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కోసం ఇవాళ ఐదు వందల ఇంటర్న్షిప్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతి స్టూడెంట్ దాంట్లో ఎక్స్పీరియన్స్ యూటిలైజ్ చేసుకుని డెఫినెట్గా నెక్స్ట్ సిక్స్ మంత్స్లో వాళ్ళు ఆ, మంచి కెరియర్ తోటి ఫిన్టెక్లో ఉంటారని ఆశిస్తూ, ఆ, ఈ ల్యాబ్ని ఎస్టాబ్లిష్ చేసిన మన స్టార్టప్ టీబీఐ సెంటర్ నుంచి సహకరించిన సిఇఓ హరిబాబు, అలాగే మా ఆ, రవీంద్ర గారికి, అలాగే శ్రీనివాసన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈ- దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఫిన్టెక్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరఫున ఐదు వందల మంది స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్ గ్రాంట్స్ ఇవ్వడం జరిగింది, డాక్టర్ శ్రీనివాసన్ గారి సహకారంతో, ఫిన్టెక్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సహకారంతో.
ఇవాళ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి మార్కెట్లో ప్లేస్మెంట్ మేము వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే full stack development engineers, full stack development ఎక్స్పర్ట్సే మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడు కార్పొరేట్ మమ్మల్ని ఏఐ కానీ ఫిన్టెక్ సర్టిఫికేషన్ కానీ ఉంటే మనం మీ స్టూడెంట్స్కి they are overwhelmed to give placements. ఇరవై వేల మంది ఒక జాబ్కి అప్లై చేస్తే ఇవాళ రెండు వేల మంది అంటే ten percent equally good people వస్తున్నారు. దానివల్ల ఏమైందంటే ఆ ఉన్న ఒక్క జాబ్కి సప్లై ఎక్కువ ఉండడం వల్ల శాలరీస్ తగ్గుతున్నాయి. మరి దీన్ని ఎలా మేము కోపప్ చేయాలి? ఇటువంటి స్లో డౌన్ మార్కెట్లో కానీ రిసెషన్ మార్కెట్లో కానీ దీన్ని ఎలా కోపప్ చేయాలి? ఎప్పుడైతే fintech along with A I or fintech along with full stack, fintech plus full stack plus A I, ఈ కాంబినేషన్లో మేము తీసుకెళ్తున్నామండి. ఇది ఆంధ్రప్రదేశ్లో, ఇన్ఫ్యాక్ట్ సౌత్ ఇండియాలో ఈ కాంబినేషన్ ఇంతవరకు ఎక్కడా లేదు. Full stack with fintech with A I or fintech fintech A I or BTech with A I fintech as a certificate course. So ఇట్లా అటాచీ క్యాప్సూల్స్ని పెట్టి స్టూడెంట్స్ని మేము వైబ్రెంట్గా తయారు చేసి coming decade is our Prime Minister of India Narendra Modi గారు కూడా ఇదే మాట అన్నారు, it's gonna be the fintech age. Chief Minister గారు కూడా ఇదే మాట అన్నారు, it's gonna be the fintech Andhra. So we are preparing our students for fintech India, fintech Andhra, and our students are really God blessed because they are the first ones to get such a certification. Now we are heading for a play, good placement season. We are uh, anticipating uh, with such a combination. Uh, it's a kind of a rare combination, uh, or you can say it kind of a combination where everybody does not do. So many engineers in the market. How many are there with fintech with BTech, fintech with A I, fintech plus B, uh, uh, BTech plus A I? The tri combination is uh, very uh, slim. So therefore, our we have good number of students now. So we are anticipating good amount of placements in coming uh, uh, placement season, and uh, students are uh, really happy uh, with uh, fintech uh, education that we have imparted uh, through specialist uh, provider Fintech Council of India, and uh, get going. Thank you so much. And.